తిరుమలలోని మోహన్ బాబు యూనివర్సిటీ వద్ద తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ముందు జాగ్రత్త చర్యగా పోలీసులు భారీగా మోహరించారు. భద్రతను కట్టుదిట్టం చేశారు. మరోవైపు కాలేజీ సెక్యూరిటీ సిబ్బంది కూడా గేట్లను పూర్తిగా మూసేశారు. ప్రస్తుతం కాలేజీలోకి ఎవరినీ అనుమతించడం లేదు. మోహన్ బాబు యూనివర్సిటీ వద్ద మీడియా కూడా ఇక్కడ నుంచి పోవాలని భద్రతా సిబ్బంది సూచించారు. మరోవైపు ముందస్తు జాగ్రత్తగా పోలీసులు కాలేజీ వద్దకు చేరుకున్నారు. కళాశాల ఆవరణంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా భద్రతా చర్యలు చేపట్టారు. కాగా మంచు మనోజ్ రేణిగుంట విమానాశ్రయం నుంచి ర్యాలీగా రంగంపేటకు రానున్నట్టు తెలుస్తుంది. ఈ కారణంగానే మోహన్ బాబు యూనివర్సిటీ గేట్లను పూర్తిగా మూసేసినట్టు తెలుస్తుంది. కాగా మంచు మనోజ్ దంపతులు నారావారిపల్లిలో సీఎం చంద్రబాబు ఇంటికి వెళ్లారు. అక్కడ మంత్రి నారా లోకేష్ తో పాటు కుటుంబ సభ్యులను కలిశారు. తిరుమలలోని మోహన్ బాబు యూనివర్సిటీ వద్ద తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ముందు జాగ్రత్త చర్యగా పోలీసులు భారీగా మోహరించారు. భద్రతను కట్టుదిట్టం చేశారు. మరోవైపు కాలేజీ సెక్యూరిటీ సిబ్బంది కూడా గేట్లను పూర్తిగా మూసేశారు. ప్రస్తుతం కాలేజీలోకి ఎవరినీ అనుమతించడం లేదు. మోహన్ బాబు యూనివర్సిటీ వద్ద మీడియా కూడా ఇక్కడ నుంచి పోవాలని భద్రతా సిబ్బంది సూచించారు. మరోవైపు ముందస్తు జాగ్రత్తగా పోలీసులు కాలేజీ వద్దకు చేరుకున్నారు. కళాశాల ఆవరణంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా భద్రతా చర్యలు చేపట్టారు. కాగా మంచు మనోజ్ రేణిగుంట విమానాశ్రయం నుంచి ర్యాలీగా రంగంపేటకు రానున్నట్టు తెలుస్తుంది. ఈ కారణంగానే మోహన్ బాబు యూనివర్సిటీ గేట్లను పూర్తిగా మూసేసినట్టు తెలుస్తుంది. కాగా మంచు మనోజ్ దంపతులు నారావారిపల్లిలో సీఎం చంద్రబాబు ఇంటికి వెళ్లారు. అక్కడ మంత్రి నారా లోకేష్ తో పాటు కుటుంబ సభ్యులను కలిశారు. తిరుమలలోని మోహన్ బాబు యూనివర్సిటీ వద్ద తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ముందు జాగ్రత్త చర్యగా పోలీసులు భారీగా మోహరించారు. భద్రతను కట్టుదిట్టం చేశారు. మరోవైపు కాలేజీ సెక్యూరిటీ సిబ్బంది కూడా గేట్లను పూర్తిగా మూసేశారు. ప్రస్తుతం కాలేజీలోకి ఎవరినీ అనుమతించడం లేదు. మోహన్ బాబు యూనివర్సిటీ వద్ద మీడియా కూడా ఇక్కడ నుంచి పోవాలని భద్రతా సిబ్బంది సూచించారు. మరోవైపు ముందస్తు జాగ్రత్తగా పోలీసులు కాలేజీ వద్దకు చేరుకున్నారు. కళాశాల ఆవరణంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా భద్రతా చర్యలు చేపట్టారు. కాగా మంచు మనోజ్ రేణిగుంట విమానాశ్రయం నుంచి ర్యాలీగా రంగంపేటకు రానున్నట్టు తెలుస్తుంది. ఈ కారణంగానే మోహన్ బాబు యూనివర్సిటీ గేట్లను పూర్తిగా మూసేసినట్టు తెలుస్తుంది. కాగా మంచు మనోజ్ దంపతులు నారావారిపల్లిలో సీఎం చంద్రబాబు ఇంటికి వెళ్లారు. అక్కడ మంత్రి నారా లోకేష్ తో పాటు కుటుంబ సభ్యులను కలిశారు. తిరుమలలోని మోహన్ బాబు యూనివర్సిటీ వద్ద తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ముందు జాగ్రత్త చర్యగా పోలీసులు భారీగా మోహరించారు. భద్రతను కట్టుదిట్టం చేశారు. మరోవైపు కాలేజీ సెక్యూరిటీ సిబ్బంది కూడా గేట్లను పూర్తిగా మూసేశారు. ప్రస్తుతం కాలేజీలోకి ఎవరినీ అనుమతించడం లేదు. మోహన్ బాబు యూనివర్సిటీ వద్ద మీడియా కూడా ఇక్కడ నుంచి పోవాలని భద్రతా సిబ్బంది సూచించారు.
మరోవైపు ముందస్తు జాగ్రత్తగా పోలీసులు కాలేజీ వద్దకు చేరుకున్నారు. కళాశాల ఆవరణంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా భద్రతా చర్యలు చేపట్టారు. కాగా మంచు మనోజ్ రేణిగుంట విమానాశ్రయం నుంచి ర్యాలీగా రంగంపేటకు రానున్నట్టు తెలుస్తుంది. ఈ కారణంగానే మోహన్ బాబు యూనివర్సిటీ గేట్లను పూర్తిగా మూసేసినట్టు తెలుస్తుంది. కాగా మంచు మనోజ్ దంపతులు నారావారిపల్లిలో సీఎం చంద్రబాబు ఇంటికి వెళ్లారు. అక్కడ మంత్రి నారా లోకేష్ తో పాటు కుటుంబ సభ్యులను కలిశారు. తిరుమలలోని మోహన్ బాబు యూనివర్సిటీ వద్ద తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ముందు జాగ్రత్త చర్యగా పోలీసులు భారీగా మోహరించారు. భద్రతను కట్టుదిట్టం చేశారు. మరోవైపు కాలేజీ సెక్యూరిటీ సిబ్బంది కూడా గేట్లను పూర్తిగా మూసేశారు. ప్రస్తుతం కాలేజీలోకి ఎవరిని అనుమతించడం లేదు. మోహన్ బాబు యూనివర్సిటీ వద్ద మీడియా కూడా ఇక్కడ నుంచి పోవాలని భద్రతా సిబ్బంది సూచించారు. మరోవైపు ముందస్తు జాగ్రత్తగా పోలీసులు కాలేజీ వద్దకు చేరుకున్నారు. కళాశాల ఆవరణంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా భద్రతా చర్యలు చేపట్టారు. కాగా మంచు మనోజ్ రేణిగుంట విమానాశ్రయం నుంచి ర్యాలీగా రంగంపేటకు రానున్నట్టు తెలుస్తుంది. ఈ కారణంగానే మోహన్ బాబు యూనివర్సిటీ గేట్లను పూర్తిగా మూసేసినట్టు తెలుస్తుంది. కాగా మంచు మనోజ్ దంపతులు నారావారిపల్లిలో సీఎం చంద్రబాబు ఇంటికి వెళ్లారు. అక్కడ మంత్రి నారా లోకేష్ తో పాటు కుటుంబ సభ్యులను కలిశారు. తిరుమలలోని మోహన్ బాబు యూనివర్సిటీ వద్ద తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ముందు జాగ్రత్త చర్యగా పోలీసులు భారీగా మోహరించారు. భద్రతను కట్టుదిట్టం చేశారు. మరోవైపు కాలేజీ సెక్యూరిటీ సిబ్బంది కూడా గేట్లను పూర్తిగా మూసేశారు. ప్రస్తుతం కాలేజీలోకి ఎవరిని అనుమతించడం లేదు. మోహన్ బాబు యూనివర్సిటీ వద్ద మీడియా కూడా ఇక్కడ నుంచి పోవాలని భద్రతా సిబ్బంది సూచించారు. మరోవైపు ముందస్తు జాగ్రత్తగా పోలీసులు కాలేజీ వద్దకు చేరుకున్నారు. కళాశాల ఆవరణంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా భద్రతా చర్యలు చేపట్టారు. కాగా మంచు మనోజ్ రేణిగుంట విమానాశ్రయం నుంచి ర్యాలీగా రంగంపేటకు రానున్నట్టు తెలుస్తుంది. ఈ కారణంగానే మోహన్ బాబు యూనివర్సిటీ గేట్లను పూర్తిగా మూసేసినట్టు తెలుస్తుంది. కాగా మంచు మనోజ్ దంపతులు నారావారిపల్లిలో సీఎం చంద్రబాబు ఇంటికి వెళ్లారు. అక్కడ మంత్రి నారా లోకేష్ తో పాటు కుటుంబ సభ్యులను కలిశారు. తిరుమలలోని మోహన్ బాబు యూనివర్సిటీ వద్ద తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ముందు జాగ్రత్త చర్యగా పోలీసులు భారీగా మోహరించారు. భద్రతను కట్టుదిట్టం చేశారు. మరోవైపు కాలేజీ సెక్యూరిటీ సిబ్బంది కూడా గేట్లను పూర్తిగా మూసేశారు. ప్రస్తుతం కాలేజీలోకి ఎవరిని అనుమతించడం లేదు. మోహన్ బాబు యూనివర్సిటీ వద్ద మీడియా కూడా ఇక్కడ నుంచి పోవాలని భద్రతా సిబ్బంది సూచించారు. మరోవైపు ముందస్తు జాగ్రత్తగా పోలీసులు కాలేజీ వద్దకు చేరుకున్నారు. కళాశాల ఆవరణంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా భద్రతా చర్యలు చేపట్టారు. కాగా మంచు మనోజ్ రేణిగుంట విమానాశ్రయం నుంచి ర్యాలీగా రంగంపేటకు రానున్నట్టు తెలుస్తుంది. ఈ కారణంగానే మోహన్ బాబు యూనివర్సిటీ గేట్లను పూర్తిగా మూసేసినట్టు తెలుస్తుంది. కాగా మంచు మనోజ్ దంపతులు నారావారిపల్లిలో సీఎం చంద్రబాబు ఇంటికి వెళ్లారు. అక్కడ మంత్రి నారా లోకేష్ తో పాటు కుటుంబ సభ్యులను కలిశారు.
తిరుమలలోని మోహన్ బాబు యూనివర్సిటీ వద్ద తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ముందు జాగ్రత్త చర్యగా పోలీసులు భారీగా మోహరించారు. భద్రతను కట్టుదిట్టం చేశారు. మరోవైపు కాలేజీ సెక్యూరిటీ సిబ్బంది కూడా గేట్లను పూర్తిగా మూసేశారు. ప్రస్తుతం కాలేజీలోకి ఎవరినీ అనుమతించడం లేదు. మోహన్ బాబు యూనివర్సిటీ వద్ద మీడియా కూడా ఇక్కడ నుంచి పోవాలని భద్రతా సిబ్బంది సూచించారు. మరోవైపు ముందస్తు జాగ్రత్తగా పోలీసులు కాలేజీ వద్దకు చేరుకున్నారు. కళాశాల ఆవరణంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా భద్రతా చర్యలు చేపట్టారు. కాగా మంచు మనోజ్ రేణిగుంట విమానాశ్రయం నుంచి ర్యాలీగా రంగంపేటకు రానున్నట్టు తెలుస్తుంది. ఈ కారణంగానే మోహన్ బాబు యూనివర్సిటీ గేట్లను పూర్తిగా మూసేసినట్టు తెలుస్తుంది. కాగా మంచు మనోజ్ దంపతులు నారావారిపల్లిలో సీఎం చంద్రబాబు ఇంటికి వెళ్లారు. అక్కడ మంత్రి నారా లోకేష్ తో పాటు కుటుంబ సభ్యులను కలిశారు. తిరుమలలోని మోహన్ బాబు యూనివర్సిటీ వద్ద తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ముందు జాగ్రత్త చర్యగా పోలీసులు భారీగా మోహరించారు. భద్రతను కట్టుదిట్టం చేశారు. మరోవైపు కాలేజీ సెక్యూరిటీ సిబ్బంది కూడా గేట్లను పూర్తిగా మూసేశారు. ప్రస్తుతం కాలేజీలోకి ఎవరినీ అనుమతించడం లేదు. మోహన్ బాబు యూనివర్సిటీ వద్ద మీడియా కూడా ఇక్కడ నుంచి పోవాలని భద్రతా సిబ్బంది సూచించారు. మరోవైపు ముందస్తు జాగ్రత్తగా పోలీసులు కాలేజీ వద్దకు చేరుకున్నారు. కళాశాల ఆవరణంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా భద్రతా చర్యలు చేపట్టారు. కాగా మంచు మనోజ్ రేణిగుంట విమానాశ్రయం నుంచి ర్యాలీగా రంగంపేటకు రానున్నట్టు తెలుస్తుంది. ఈ కారణంగానే మోహన్ బాబు యూనివర్సిటీ గేట్లను పూర్తిగా మూసేసినట్టు తెలుస్తుంది. కాగా మంచు మనోజ్ దంపతులు నారావారిపల్లిలో సీఎం చంద్రబాబు ఇంటికి వెళ్లారు. అక్కడ మంత్రి నారా లోకేష్ తో పాటు కుటుంబ సభ్యులను కలిశారు. తిరుమలలోని మోహన్ బాబు యూనివర్సిటీ వద్ద తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ముందు జాగ్రత్త చర్యగా పోలీసులు భారీగా మోహరించారు. భద్రతను కట్టుదిట్టం చేశారు. మరోవైపు కాలేజీ సెక్యూరిటీ సిబ్బంది కూడా గేట్లను పూర్తిగా మూసేశారు. ప్రస్తుతం కాలేజీలోకి ఎవరినీ అనుమతించడం లేదు. మోహన్ బాబు యూనివర్సిటీ వద్ద మీడియా కూడా ఇక్కడ నుంచి పోవాలని భద్రతా సిబ్బంది సూచించారు. మరోవైపు ముందస్తు జాగ్రత్తగా పోలీసులు కాలేజీ వద్దకు చేరుకున్నారు. కళాశాల ఆవరణంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా భద్రతా చర్యలు చేపట్టారు. కాగా మంచు మనోజ్ రేణిగుంట విమానాశ్రయం నుంచి ర్యాలీగా రంగంపేటకు రానున్నట్టు తెలుస్తుంది. ఈ కారణంగానే మోహన్ బాబు యూనివర్సిటీ గేట్లను పూర్తిగా మూసేసినట్టు తెలుస్తుంది. కాగా మంచు మనోజ్ దంపతులు నారావారిపల్లిలో సీఎం చంద్రబాబు ఇంటికి వెళ్లారు. అక్కడ మంత్రి నారా లోకేష్ తో పాటు కుటుంబ సభ్యులను కలిశారు. తిరుమలలోని మోహన్ బాబు యూనివర్సిటీ వద్ద తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ముందు జాగ్రత్త చర్యగా పోలీసులు భారీగా మోహరించారు. భద్రతను కట్టుదిట్టం చేశారు. మరోవైపు కాలేజీ సెక్యూరిటీ సిబ్బంది కూడా గేట్లను పూర్తిగా మూసేశారు. ప్రస్తుతం కాలేజీలోకి ఎవరినీ అనుమతించడం లేదు. మోహన్ బాబు యూనివర్సిటీ వద్ద మీడియా కూడా ఇక్కడ నుంచి పోవాలని భద్రతా సిబ్బంది సూచించారు. మరోవైపు ముందస్తు జాగ్రత్తగా పోలీసులు కాలేజీ వద్దకు చేరుకున్నారు. కళాశాల ఆవరణంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా భద్రతా చర్యలు చేపట్టారు. కాగా మంచు మనోజ్ రేణిగుంట విమానాశ్రయం నుంచి ర్యాలీగా రంగంపేటకు రానున్నట్టు తెలుస్తుంది. ఈ కారణంగానే మోహన్ బాబు యూనివర్సిటీ గేట్లను పూర్తిగా మూసేసినట్టు తెలుస్తుంది. కాగా మంచు మనోజ్ దంపతులు నారావారిపల్లిలో సీఎం చంద్రబాబు ఇంటికి వెళ్లారు. అక్కడ మంత్రి నారా లోకేష్ తో పాటు కుటుంబ సభ్యులను కలిశారు. తిరుమలలోని మోహన్ బాబు యూనివర్సిటీ వద్ద తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ముందు జాగ్రత్త చర్యగా పోలీసులు భారీగా మోహరించారు. భద్రతను కట్టుదిట్టం చేశారు. మరోవైపు కాలేజీ సెక్యూరిటీ సిబ్బంది కూడా గేట్లను పూర్తిగా మూసేశారు. ప్రస్తుతం కాలేజీలోకి ఎవరినీ అనుమతించడం లేదు. మోహన్ బాబు యూనివర్సిటీ వద్ద మీడియా కూడా ఇక్కడ నుంచి పోవాలని భద్రతా సిబ్బంది సూచించారు. మరోవైపు ముందస్తు జాగ్రత్తగా పోలీసులు కాలేజీ వద్దకు చేరుకున్నారు. కళాశాల ఆవరణంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా భద్రతా చర్యలు చేపట్టారు. కాగా మంచు మనోజ్ రేణిగుంట విమానాశ్రయం నుంచి ర్యాలీగా రంగంపేటకు రానున్నట్టు తెలుస్తుంది. ఈ కారణంగానే మోహన్ బాబు యూనివర్సిటీ గేట్లను పూర్తిగా మూసేసినట్టు తెలుస్తుంది. కాగా మంచు మనోజ్ దంపతులు నారావారిపల్లిలో సీఎం చంద్రబాబు ఇంటికి వెళ్లారు. అక్కడ మంత్రి నారా లోకేష్ తో పాటు కుటుంబ సభ్యులను కలిశారు. తిరుమలలోని మోహన్ బాబు యూనివర్సిటీ వద్ద తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ముందు జాగ్రత్త చర్యగా పోలీసులు భారీగా మోహరించారు. భద్రతను కట్టుదిట్టం చేశారు. మరోవైపు కాలేజీ సెక్యూరిటీ సిబ్బంది కూడా గేట్లను పూర్తిగా మూసేశారు. ప్రస్తుతం కాలేజీలోకి ఎవరినీ అనుమతించడం లేదు. మోహన్ బాబు యూనివర్సిటీ వద్ద మీడియా కూడా ఇక్కడ నుంచి పోవాలని భద్రతా సిబ్బంది సూచించారు. మరోవైపు ముందస్తు జాగ్రత్తగా పోలీసులు కాలేజీ వద్దకు చేరుకున్నారు. కళాశాల ఆవరణంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా భద్రతా చర్యలు చేపట్టారు. కాగా మంచు మనోజ్ రేణిగుంట విమానాశ్రయం నుంచి ర్యాలీగా రంగంపేటకు రానున్నట్టు తెలుస్తుంది. ఈ కారణంగానే మోహన్ బాబు యూనివర్సిటీ గేట్లను పూర్తిగా మూసేసినట్టు తెలుస్తుంది. కాగా మంచు మనోజ్ దంపతులు నారావారిపల్లిలో సీఎం చంద్రబాబు ఇంటికి వెళ్లారు. అక్కడ మంత్రి నారా లోకేష్ తో పాటు కుటుంబ సభ్యులను కలిశారు. తిరుమలలోని మోహన్ బాబు యూనివర్సిటీ వద్ద తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ముందు జాగ్రత్త చర్యగా పోలీసులు భారీగా మోహరించారు. భద్రత.